హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈరోజు ముందుగా హ్యాపీ సండే అండి. ఈరోజు మేము ముత్యాలమ్మకి పెట్టుకున్నాము. ముందుగా వాకిట్లో ముగ్గు వేసుకొని వేప మండలు పెట్టుకున్నాము. ముగ్గు వేసి తర్వాత గారెలు చేశాను. ముత్యాలమ్మ తల్లికి పెట్టుకోవడం కోసమని గారెలు చేసి పాలు పొంగిచ్చి బూరెలు చేశానండి. ముందుగా కొన్ని వరకే ముత్యాలమ్మ తల్లి దగ్గరికి చేశాను. బూరెలు, గారెలు అలానే పాలు పొంగిచ్చి పక్కన పెట్టుకున్నాను. ఫస్ట్ పాలు పొంగిచ్చానండి, తర్వాత గారెలు బూరెలు చేశాను. సగ్గుబియ్యంతో పాయసం చేశాను, ఒక బాక్స్లో పెట్టాను. అలానే ఇంట్లో పూజ చేసుకొని ప్రసాదాలు పెట్టి దీపారాధన చేసి ధూపం వేసానండి. నా ఛానల్ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం గంట బెల్లుని కొట్టండి. అన్నీ సర్దుకొని కొబ్బరికాయ, ఊదుబస్తీలు, పసుపు, కుంకుమ, నీళ్ళు, కోడి తీసుకొని వచ్చామండి ముత్యాలమ్మ గుడి దగ్గరికి. జనం బాగా ఉన్నారు ఖమ్మంలో. పోయిన వారం ఉప్పలమ్మ దగ్గర చేసుకున్నానండి. ఈరోజు ముత్యాలమ్మ గుడి దగ్గరికి వచ్చాను. మొత్తము పసుపు, కుంకుమ, పాయసం, అలానే చీర పెట్టుకున్నాను. గారెలు, బూరెలు పెట్టి అమ్మవారిని పూజించానండి. అలానే కోడి తీసుకొచ్చాను, మా బాబు పట్టుకున్నాడు. దీపారాధన చేసి అగరబత్తీలు వెలిగించాను. ఇదేనండి ఖమ్మంలోని ముత్యాలమ్మ గుడి. 7:30కే ఇంతమంది వచ్చారండి. ఇంకా అసలు దారే ఉండదు. ఇలా వెళ్ళి వచ్చామండి. తర్వాత రాగానే మళ్ళీ గారెలు వేసానండి, వేడివేడిగా తినటం కోసం అనేసి. తర్వాత చికెన్ వండాను. చికెన్లో ఉప్పు, కారం, పసుపు, అల్లం వెల్లుల్లి పేస్టు అన్నీ మంచిగా పట్టించి మ్యారినేట్ చేసి పక్కన పెట్టి స్టవ్ వెలిగించి నూనె వేసి, నూనె బాగా వేడైన తర్వాత ఈ ముక్కలు వేసానండి. వేసి మగ్గనిస్తున్నాను.
ఆయిల్ అంతా తేలేంత వరకు మగ్గనిచ్చి వాటర్ పోసుకొని ఉడికించుకుంటే చాలా బాగుంటుందండి. ఒకసారి మీరు అలా ట్రై చేయండి. ఎక్కువ గ్రేవీ రావడం కోసం అనేసి కొంచెం కారం ఎక్కువగా వేసాను. తక్కువ కారం ఉండే ఘాటు ఉండే కారం వేసుకుంటే చిక్కగా వస్తుందండి. గ్రేవీ కూడా పులుసు ఎక్కువ రావడం కోసం గారెల్లోకి తినడం కోసం అనేసి తర్వాత పక్కన రైస్ పెట్టాను. అటు చికెను ఇటు రైస్ పెట్టేశాను. చికెన్ బాగా ఉడుకుతుందండి. వాటర్ పోసి బాగా ఉడికిచ్చాను. ఇంకో పులుసు అలా ఉందండి. పులుసు అంతా దగ్గర పడిందాక ఉడికిచ్చాను. మరీ దగ్గరగా కాకుండా పులుసు పులుసుగా ఉండేటట్టే వండానండి. అన్నం మిగిలిందండి. అన్నం బంద్ చేశాను. మసాలా వేసుకున్నాను కర్రీలో. లాస్ట్లో మసాలా వేసి మళ్ళీ ఒకసారి చెక్ చేసి చికెన్ కర్రీని దించాను. నా ఛానల్ నచ్చినట్టయితే లైక్ చేయండి, అలానే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. చికెను అన్నము తీసుకొచ్చి తింటున్నామండి. వడ్డిస్తున్నాను. ముందుగా ముక్కలు వేసుకొని తర్వాత కర్రీ వేసుకుంటామండి. చాలా టేస్టీగా ఉంది. 9:30 కల్లా వర్క్ అంతా అయిపోయిందండి. అంతే అండి. ఓకే అండి, బాయ్. మా వీడియోస్ నచ్చినట్టయితే లైక్ చేయండి, అలాగే కామెంట్ కూడా పెట్టండి. సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోమాకండి. ఓకే అండి, bye. Thank you for watching.